శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను ద్రోణుడు దుర్యోధనునికి యుద్ధ రంగంలో తనను సేనాధిపతిగా చేసినందుకు ఒక వరం ఇచ్చాడు. దాని ముందు వెనకలు అసలు కథ ఏం జరిగింది, దుర్యోధనుడు ఏం కోరుకున్నాడు, ఆ వరమే ఎందుకు కోరుకున్నాడు, ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు జరిగిన కథ ఏమిటి అంటే, పాండవులకు కౌరవులకు కురుక్షేత్రంలో మహాసంగ్రామం జరుగుతున్నది. 10వ రోజు వచ్చేసింది. అత్యంత భయంకరంగా పాండవ సేనలను భీష్ముడు చెండాడుతూ ఉన్నాడు. అప్పుడు అర్జునుడు శిఖండిని ఎదురుగా పెట్టుకుని చేసిన యుద్ధంలో శరీరం అంతటా బాణాలు గుచ్చుకుని నేల మీద పడిపోయాడు భీష్ముడు. ఆయన తన శరీరంలో గుచ్చుకున్న బాణాలనే శయ్యగా చేసుకుని తను ప్రాణాలు విడవటం కోసం ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురు చూస్తూ అంపశయ్య మీద ఉండిపోయాడు. భీష్ముడు నాయకత్వం లేకపోవటంతో కౌరవ సైన్యాలు ఉత్సాహం కోల్పోయి నావికుడు లేని నావవలే ఏమి చేయాలో దిక్కుతోచక ఎంతగానో కలవరపడుతున్నాయి. ఆ సమయంలో దుర్యోధనాదులు కర్ణుడు కూడా మరొక సమర్థుడైన సేనాపతిని ఎన్నిక చేయటం కోసం ఆలోచిస్తూ ఉన్నారు. దుర్యోధనునితో కర్ణుడు ఈ విధంగా చెప్పాడు. ఓ మహారాజా, నీ సేనలలో అందరూ సేనాపతి పదవికి యోగ్యులైన వారే. కానీ అందరినీ సేనాపతిగా చేయలేం కదా. ఏ ఒక్కరిని సేనాపతిగా చేసినా మిగిలిన యోధులు అసూయ చెంది కలత చెందకుండా ఉండాలి. లేకపోతే వారిలో వారికి అంతర్యుద్ధాలు సంభవిస్తాయి. అందువలన ఇతర యోధులు ఏ ఒక్కరూ కూడా అసూయ చెందకుండా ఉండేటట్లు ద్రోణాచార్యుడిని సేనానాయకుడిగా చేద్దాము. ఆయన అర్హుడు, అందరికీ గురువు, బ్రాహ్మణుడు, అన్ని యుద్ధ విద్యలందు మహానిపుణుడు, వయోవృద్ధుడు, మిక్కిలి బలశాలి, మహావీరుడు. అతడికే సైన్యాధిపతి పదవి పట్టం కట్టుము అని చెప్పాడు. కర్ణుడు ఈ విధంగా చెప్పగా దుర్యోధనుడు యోగ్యులైన రాజులను తన వెంట పెట్టుకుని ద్రోణుడు వద్దకు వచ్చి వినయపూర్వకంగా నమస్కరించి ఇలా అన్నాడు. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠ ద్రోణాచార్య, నీవు ఒక్క వయస్సులోనే కాదు, అపారమైన ధైర్యంలోనూ సౌశీల్యంలోనూ అస్త్రశస్త్ర సంపదలోనూ బాహుబల వైభవంలోనూ సుశిక్షితమైన జ్ఞానంలోనూ నిన్ను మించిన వారే లేరు. భీష్ముడు నీ గొప్పతనాన్ని మాకందరికీ ఇదివరకే తెలియచేశాడు అని దుర్యోధనుడు ద్రోణాచార్యుడిని ప్రశంసించి ఇంకా ఇలా అన్నాడు. నీవే మాకు మార్గదర్శకుడవు. నీ అభిప్రాయాన్ని అనుసరించి మేమంతా వృషభం వెంట వచ్చే గోవుల వలె ముందుకు సాగుతాం అంటూ అక్కడ ఉన్న రాజులందరినీ చూపించి దేవతల సైన్యానికి నాయకత్వం వహించి రాక్షసులని గెలిచిన కుమారస్వామి నీవు సమానమే, కనుక నీవు ఈ సైన్యానికి సర్వసేనాధిపత్యం చేపట్టాలి అని కోరాడు. అక్కడ ఉన్న రాజులందరూ కూడా ఆ మాటే పలికి విజయాన్ని సాధించాలని అతడిని ప్రార్థించారు. దుర్యోధనుడు ఇంకా ద్రోణుడితో ఇలా అన్నాడు. సర్వసైన్యాధిపతిగా నిన్ను నేను పొందినప్పుడు ధర్మజాదులైన కౌంతేయులు నా చేత నశించకుండా ఎలా ఉంటారు?
భీష్ముడు లేక మేమందరం దిక్కులేని వారిమైపోయాము. మమ్మల్ని నీవే కాపాడాలి అని దుర్యోధనుడు ప్రార్థించగా ద్రోణాచార్యుడు అందరినీ చూసి ఇలా అన్నాడు. నేను 4 వేదాలు, శిక్షాది షడంగాలు కొంతవరకు నేర్చుకున్నాను. అయినా నాలో ధైర్యాది గుణాలెక్కడా? మీరు విజయాన్ని కోరి ఇంతగా ప్రశంసించటం వలన మారు మాట్లాడకుండా దుర్యోధనుడి కోరిక తీర్చటం కోసం సైన్యాధిపత్యాన్ని అంగీకరిస్తున్నాను. నన్ను అక్షౌహిణీల కొలదిగా గల ఈ గొప్ప సైన్యానికి అధిపతిని చేయండి. చతురంగ బల సమేతమైన సేనా సమూహాన్ని నడిపి కౌరవుల ఉత్సాహాన్ని ఇనుమడింపచేసి ఎదుర్కొన్న శత్రు సమూహాన్ని హతమార్చి నా దివ్యాస్త్రాలను ప్రయోగించి పాండవుల తేజస్సు నాశనమయ్యేటట్లు చేస్తాను అని చెప్పి ద్రోణుడు సేనాధిపత్యానికి అంగీకరించాడు. దుర్యోధనుడు చాలా సంతోషించి బంగారు కలశాలలో పుణ్యజలాలను తెప్పించాడు. మంగళద్రవ్యాలతో అలంకరించి పుణ్యాహనాదాలు, ఆశీర్వచనాలు, వందిమాగధ స్తుతులు చెలరేగి వినిపించగా అందరు రాజులు తాను ద్రోణాచార్యుడికి సేనాధిపత్యాన్ని అభిషేకించాడు. అప్పుడు రథిక శ్రేష్ఠులు జయధ్వానాలు చేసి శంఖాలు పూరించగా సర్వసైన్యాలలో భేరీ మృదంగాది నాదాలు అంతటా వ్యాపించాయి. ఇలా ద్రోణుడు సర్వసేనాధిపత్యాన్ని వహించాడు. ఆ విధంగా ద్రోణాచార్యుడు సర్వసేనాపతి అయ్యి సంతోషపడి రాజశ్రేష్ఠులంతా వింటూ ఉండగా దుర్యోధనుడితో ఈ విధంగా అన్నాడు. దుర్యోధన మహారాజా, భీష్ముడి తరువాత నన్ను సైన్యానికి అధిపతిని చేసి గౌరవించావు. ఈ ప్రశంసనీయమైన ప్రవర్తనకు తగిన సత్ఫలితాన్ని నీవు పొందుతావు. నేను నీకు వరమిస్తాను, కోరుకో అని ద్రోణుడు అన్నాడు. ఆ మాటలు వినగానే దుర్యోధనుడు కర్ణుడు, దుశ్శాసనుడు మొదలైన మిత్రవర్గంతో ఆలోచించి వినయపూర్వకంగా ద్రోణాచార్యుడితో ఇలా అన్నాడు. ఆచార్య, నీవు వరమిస్తే చాలా మేలైన వరాన్నే కోరుకుంటాను. యుద్ధంలో ధర్మరాజును సజీవంగా బంధించి నా ముందుకు తీసుకురావాలి అని అడిగాడు. ధర్మరాజును బంధించి తెమ్మని దుర్యోధనుడు కోరితే ద్రోణుడు అతని వైపు చూసి, దుర్యోధన, ధర్మరాజుకు అజాతశత్రువు అనే పేరు ఇప్పుడు నిజమైంది కదా. అతడిని వధించమని కోరకుండా యుద్ధంలో బంధించమని ఎందుకు అడుగుతున్నావు? ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇలా నీవు కోరటానికి కారణమేమిటి? పాండవులను జయించి సగం రాజ్యాన్ని ఇవ్వదలిచావా ఏమిటి అని అడిగాడు. ఓ దుర్యోధన, నీ నిర్ణయం ఏమిటి? ధర్మరాజును బంధించి తెస్తే ఏం చేస్తావు అని ద్రోణుడు అడుగగా దుర్యోధనుడు చాలా సంతోషించాడు. అప్పుడు తన మనసులో ఉన్న అభిప్రాయాన్ని ద్రోణుడికి ఇంకా అక్కడ ఉన్న మహావీరులకు తేట తెల్లంగా తెలిసేటట్లు ఈ విధంగా చెప్పాడు. ఆ ధర్మరాజును మనం యుద్ధంలో చంపితే అర్జునుడు కోపంతో కౌరవ సైన్యం మొత్తాన్ని హతమారుస్తాడు. మనం పాండవులనందరినీ చంపితే శ్రీకృష్ణుడు చక్రాయుధంతో కౌరవులందరినీ చంపి కుంతికైనా రాజ్యాన్ని సమర్పిస్తాడు. కనుక ధర్మరాజును సజీవంగా బంధించి తెచ్చి మళ్ళీ జూదమాడించి అడవులకు పంపితే అతడితో పాటు తమ్ములు కూడా పోతారు. దీనితో మన ఆపదలన్నీ తొలగిపోతాయి. యుద్ధం చేయవలసిన అవసరం ఉండదు. అప్పుడు ఎదురులేని భుజబలంతో భూమండలాన్ని నేనే చాలా కాలం పరిపాలిస్తాను. దుర్యోధనుడు ఆ విధంగా చెప్పగా అతని కుచితమైన అభిప్రాయాన్ని విని ద్రోణుడు అసహించుకున్నాడు. కానీ తను వాగ్దానం చేసి ఉన్నాడు కనుక ఇవ్వక తప్పదు. అందువలన ఆ వరాన్ని ఏదైనా అడ్డుపెట్టి ఇవ్వాలనుకుని ఒక ఉపాయం ఆలోచించి దుర్యోధనుడితో ఇలా అన్నాడు. దుర్యోధన, వినుము. అర్జునుడు యుద్ధంలో అడ్డగిస్తే ధర్మరాజును బంధించటం నా చేత కాదు. నేను ఒక్కడినే కాదు, దేవతలు కూడా అతణ్ణి వేలెత్తి చూపలేరు. అర్జునుడు లేకపోతే యుద్ధంలో స్థిరంగా నిలిచిన ధర్మరాజుని పాంచాలురు 1000 మంది ఆశ్చర్యంతో చూస్తూ ఉండగా చలం బలం నశించగా బంధించి తెస్తాను అన్నాడు. ద్రోణుడు ఈ విధంగా అనేసరికి మూర్ఖులైన దుర్యోధనాదులందరూ ధర్మరాజు బంధింపబడతాడని అనుకున్నారు. అర్జునుడిని నిలవరించినప్పుడు కదా ధర్మరాజుని పట్టుకోవటం అనే సంగతి మనసులో ఈ విధంగా ఆలోచించి ద్రోణుడు ఆ విధంగా దుర్యోధనుడికి అభయం ఇచ్చాడు. అంతేకాని మరి వేరే విధం కాదు. ఇలాంటి మరికొన్ని మంచి కథలు వినటం కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. నమస్కారం.